ఇక్కడైతే మేమైతే తీసుకుంటున్నాము. చిన్నారావు అన్న తర్వాత మంచి ఇదిగో అన్న అయితే మేమైతే ఈ విధంగా తీసుకుంటున్నాము. ఇదిగో నేను తీసింది అయితే బాగుంది తీయగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మా ఊరికి దగ్గరలో అనమాట Dragon fruits అయితే పండిస్తున్నారు. ఈరోజు అక్కడికి వెళ్దాం. వెళ్ళి వాళ్ళు ఏ విధంగా Dragon fruit సాగు చేస్తున్నారు, వాటికి ఏ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. అలాగే చివరిలో కొన్ని పళ్ళు అయితే తీసుకొని మేమైతే తింటాం. ఇంకా ఏ విధంగా ఉన్నాయనేది మీతో పంచుకుంటాం, సరేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇప్పుడైతే ఆ తోటకైతే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే తోట దగ్గరికి అయితే వస్తాము. మా వెనకాల కనిపిస్తుండొచ్చు, అది అక్కడ అనమాట Dragon fruits అయితే అక్కడ ఉన్నాయి. మనమైతే వెళ్దాం అక్కడికి వెళ్ళి కొన్ని మన వాళ్ళు అయితే అక్కడ తీసుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడి మనం కూడా కొన్ని తీసుకుందాం రండి. రండి అన్న. ఇక్కడైతే చాలా పెద్ద దాంట్లో వేసున్నారు. ఇటుపక్క అంతా ఈ పైన భాగం ఉంది కదా, ఇటుపక్క అంతా పండిపోయి ఉన్నాయి. ఇంకా అటుపక్క మంచి ఇంకా కాపు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడే మంచి పువ్వులు అయితే పూస్తున్నాయి. ఆ కింద పక్క ఇంకా అవ్వలేదు ఇంకా అది. రండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ సాగు చేసే దాంట్లో కూడాను మంచి డిజైన్ డిజైన్గా ఉన్నాయన్నమాట. ఇది ఒక స్విమ్మింగ్ పూల్ లాంటిది, మనకు ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి బాగుంటుంది. రండి ఇంకా అక్కడ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. Dragon fruits ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇదిగో Dragon fruits తోట దగ్గరికి అయితే వస్తాము. చూస్తున్నారు కదా, చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి రానా, మనకు మంచిగా ఉన్న దగ్గర చూపిద్దాం రండి. చూస్తున్నారు కదా, మా వెనకాల కనిపించేవన్నీ Dragon fruits చెట్లు అనమాట. ఈ Dragon fruits అన్ని కూడాను ఒక వరుస క్రమంలో వేస్తున్నారు. ఒక మొక్కకు ఒక మొక్కకి మించి పది అడుగుల దూరంలో అయితే ఈ మొక్కలు అయితే నాటుకున్నారు. ఫ్రెండ్స్, మీకు Dragon fruits ఏ విధంగా వస్తాయనేది చూపిస్తాను, ఒకసారి చూపించాను. ఇక్కడ చూసారు కదా, మనకు చిన్నగా ఈ విధంగా చిన్నగా పువ్వులు వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పువ్వులు వచ్చిన తర్వాత మనకు ఈ విధంగా సైజుగా మనకు పెద్ద పువ్వు అనేది వస్తుంది అనమాట. ఈ పెద్ద పువ్వు వచ్చిన తర్వాత మనకు చిన్నగా కాయలు అయితే ఈ విధంగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కాయ. దీని తర్వాత మనకు Dragon fruit పండిన తర్వాత మనం తీసి తింటాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, Dragon fruits ఏ విధంగా పండున్నాయో, చాలా మంచిగా ఉన్నాయి. ఇవి పండినవి కదానా? ఇవన్నీ పండినవి అంట. చాలా పెద్ద సైజ్ అయితే ఉన్నాయి ఇవి, ఇవన్నీ కూడాను. ఇదైతే మా వాళ్ళు అయితే సాగు అయితే చేయట్లేదు. కింద నుంచి టౌన్ నుంచి వచ్చి మన వాళ్ళు అయితే ఇక్కడ ఈ ల్యాండ్ మొత్తం లీజుగా తీసుకొని ఇక్కడైతే ఈ Dragon fruits అయితే పండిస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడైతే అన్య వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ అన్య వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. వాళ్ళతో తీస్తున్నప్పుడు అయితే చూపిస్తాం మీకు. ఇక్కడైతే బాబాయ్ అయితే ఉన్నారు, నాకైతే బాబాయ్ అవుతారు అనమాట. అడిగి తెలుసుకుందాము. బాబాయ్, ఇది ఎలాగేస్తారు ఈ Dragon fruit?
ఇది కాడ Cut చేసుకొని అలాగా ఒక అడుగు మొక్కలు వేసేస్తే వచ్చేస్తుంది. మంచి నేల అయితే ఒక సంవత్సరంలో Fruit వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఒక సంవత్సరంలోనే Fruit అయితే మనకు వచ్చేస్తాయి. ఇవన్నీ మనకు దేనికి వేస్తున్నారు ఈ స్తంభాలు లాంటివి?
స్తంభం సపోర్టింగ్ కోసం అన్నమాట.
ఈ విధంగా వేసి
ఈ పలక వేస్తాము, అక్కడ నుంచి వచ్చి అలాగ వాలుతుంది, దాని నుంచి మనం తీసిస్తాం.
ఆ పైన పలక అవును. ఒక స్తంభానికి ఎన్ని వేస్తారు మన వాళ్ళు?
నాలుగు వేస్తాం.
నాలుగు వేస్తారు మీరు. ఒక దాంట్లో మనకు సంవత్సరానికి ఎన్ని మనకు అంటే ఫ్రూట్స్ వస్తాయి?
ఒక సంవత్సరంలో జూలై నుంచి నవంబర్ వరకు ఏడెనిమిది పూతలు వస్తాయి.
మనకు ఏడు ఎనిమిది పూతలు.
ఆ పూతల్లో అలాగలాగా ఇది ఫస్ట్ పూత తీసాము, ఇది ఇలాగ వచ్చింది.
అవును. మన ఆహా ఫస్ట్ ఇది రెండోదా?
ఇది కూడా మనకు పండుతుంది.
ఇది రెండోదా మళ్ళీ?
ఇది రెండోది, ఇది
ఆహా, ఇది రెండోది, ఇది మూడోది.
ఇది మూడోది. ఇంకా అలాగొస్తాయి, చిన్న చిన్న ఉన్నాయి, కిందకు ఉన్నాయి ఫ్రూట్స్.
అవును అవును. ఇక్కడ ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది మన వాళ్ళు?
ఇది ప్రస్తుతం పాత తోట రెండు ఎకరాలు, కింద ఒక ఎకరం కొత్తది వేస్తున్నాం.
కొత్తగా. అవును. ఇది అన్న వాళ్ళు అయితే ఇక్కడ పాతది అయితే రెండు ఎకరాలు అంట, కొత్తది ఇంకొక ఎకరం దగ్గర అయితే వేస్తున్నారు కిందన. చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే మంచిగా చకచక తీసుకుంటున్నారు. మనకి ఇక్కడ ఎలాగ మార్కెట్ చేస్తున్నారు బాబాయ్?
ఇక్కడ లోకల్గా టూరిస్టులు వస్తారు, వాళ్ళని అమ్ముతాము. లేదు ఎక్కువ అయితే Araku వెళ్ళి పంపించట్లేదు, ఎక్కువ అయితే టౌన్కి తీసుకెళ్ళిపోతారు.
మనకు Araku ఇలా వైజాగ్ సార్. మనకి ఇక్కడ తోటకు వచ్చి తీసుకుంటారా మన వాళ్ళు? మనకు ఆహా అవును
రోడ్డు మీద పెడతాము, తోటకు కూడా వస్తారు కొంతమంది. కొంతమంది లోకల్గా అంటే తెలిసిన వాళ్ళైతే మేము కోసుకుంటాం అన్న వాళ్ళకి వాళ్ళే కట్ చేసుకొని తీసుకెళ్తారు.
అవును. మనకు కిలో ఎలాగ అమ్ముతున్నారు?
ఈ ప్రస్తుతం రెండు వందలకి అమ్ముతున్నాం కేజీ వైట్ అయితే, రెడ్ అయితే రెండు యాభై.
ఆహా ఆహా, మనకి రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని రకాలు వేసుకుంటున్నారు ఇక్కడ మొత్తం?
రెండు రకాలు ఉన్నాయి ప్రస్తుతం. వైట్ రెడ్ ఉన్నాయి, కొత్తగా ఎల్లో వేస్తున్నాము, అది ఇంకా రాలేదు.
కొత్తగా. ఆహా, మనకు వైట్ ఎటు పక్క ఉంది?
ఇదే వైట్ ఇది.
ఇది వైటా? రెడ్గా కనిపిస్తుంటే నేనేమంచి రెడ్ అనుకుంటున్నా.
లేదు వైట్ పల్ప్ ఉంటుంది.
ఆహా. లోపల మన కోసాక లోపల వైట్ వస్తుంది అనమాట. ఒకసారి కట్ చేసి చూపించండి బాబాయ్. ఈ విధంగా కట్ చేస్తున్నారు. నేనేమంచి ఇంకా పైన రెడ్ ఉంది కదా, ఇంకా రెడ్ ఉందేమో లోపల కూడా అని అనుకున్నా. ఏదైనా తినొచ్చా?
తినొచ్చు తినొచ్చు.
మేము తినొచ్చా ఇప్పుడు? ఏదో ఒకటి ఫస్ట్ టైం అనమాట, అంటే ఈ సంవత్సరం తినడం ఫస్ట్ టైం. గత సంవత్సరం అయితే మేము ఇక్కడ వచ్చి ఒక కిలో తీసుకెళ్ళి తిన్నాము. బాగుంది తీయగా.
ఆయన వేసుకుంటే చిన్న కూడా దులేసుకో.
మనకి బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే సబ్జా గింజల్లా కనిపిస్తున్నాయి తింటుంటే. ఇదిగో ఇక్కడైతే అన్ని వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. ఈ విధంగా తీసి కిందనైతే పెడుతున్నారు. ఇవన్నీ పండినవి కదా బాబాయ్?
పడినవి.
ఇవన్నీ పండినవి అనమాట. చూసారు కదా, ఇలాంటి వీటిని ఏమంటారన్నా? కట్ చేస్తున్నారు కదా?
Dragon fruit ఇది కట్టర్.
కాదు కాదు, కట్ చేస్తున్నారు కదా, ఇవి కట్టరా?
ఇది
సో ఈ కట్టర్తో అన్నమాట కట్ చేసి తీసుకుంటున్నారు మన వాళ్ళు. అమ్మ రెండు సైడ్ నుంచా? ఓకే, ఇదిగో నేను తీసింది అయితే అన్నమాట. చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఇదిగో మన వాళ్ళు అయితే ఒక్క నిమిషంలోనే ఇవన్నీ ఫుల్గా తీసేసుకున్నారనమాట.
దా బుజ్జి తీసుకెళ్ళరా.
ఇదిగో కట్ చేసుకొని కింద పెట్టుకున్నారు కదా, అవన్నీ అయితే ఇలాంటి టబ్బా కేట్ కేట్లు అయితే పెట్టుకుంటున్నారు మన వాళ్ళు. ఇక్కడ నుంచి ఇంకా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటున్నారు, అది కూడా మీకు చూపిస్తాము. మనకి వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
ఇది వేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది.
సెవెన్ ఇయర్స్ అవుతుందా? ఆహా. మనకి దీనికి వాటరింగ్ అవన్నీ చేస్తుంటారా మన వాళ్ళు?
వాటరింగ్ సమ్మర్కి అయితే వీక్లీ త్రీ టైమ్స్ పెట్టాలి, వారానికి మూడు సార్లు పెట్టాలి.
ఆహా, వారానికి మూడు సార్లు.
ఈ వర్షాకాలాలకైతే వాటరింగ్ డ్రిప్పింగ్ పెట్ట అవసరం లేదు,
అవునులే, మనకు వర్షాలు అవన్నీ పడుతుంటాయి కనుక అదే సరిపోద్ది.
పడుతుంటాయి కాబట్టి కనుక ఇది సరిపోద్ది మనకు.
అవును. ఇది మనకు ఎన్ని కాపులు వస్తుందన్నా సంవత్సరానికి?
సంవత్సరానికి అంటే జూన్ టు అక్టోబర్ దాకా మనకు ఏడు కాపులు వస్తాయి.
ఆహా, జూన్ నుంచి అక్టోబర్ వరకు.
ఏడు
ఆహా. మీరు మనకి పళ్ళు అమ్ముతారా లేకపోతే మనకు ఇవన్నీ ఉంటాయి కదా?
లేదు, ఓన్లీ పళ్ళు అమ్ముతాం.
ఓన్లీ పళ్ళు అమ్ముతారా?
పళ్ళు అమ్ముతాం. అది
మనకి ఇది ఎక్కడ నుండి తెప్పించుకున్నారు?
ఇది మనకు మా సారు సోలాపూర్ నుంచి తెప్పించారు. సోలాపూర్ నుంచి తెప్పించారు.
సోలాపూర్ నుంచా? మనకి ఇలాంటి మొక్కలు కావాలంటే మన వాళ్ళు ఇక్కడైతే అమ్మరు, అమ్ముతారా?
అమ్ముతాం. ఇప్పుడు మనం కట్ చేసి కావాలంటే అలాగైనా మనం
ఎలా అమ్ముతారు అవి మనకు?
మీకు కావాలనుకుంటే మొక్కని రెమ్మ కట్ చేసి ఇస్తాం మీకు.
కట్ చేసి ఇస్తారు మనకు. మామూలు కుండీలాంటి దగ్గర పెట్టి ఇలాగ ఇవ్వరైతే?
మామూలుగా అది కూడా ఉన్నాయి, బుట్టలు బుట్టలు కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయా?
అది కావాలంటే అది ఇస్తాం, లేదంటే ఇది కావాలంటే ఇది కట్ చేసి ఇస్తాం.
అవును. ఎంత మామూలు ఎంతకు అమ్ముతారు అవి?
ఇది ఎక్కువ మొక్కలు అయితే మొక్కని అరవై రూపాయలు యాభై రూపాయలు తీ బట్టి తీస్తారు.
ఆహా.
తక్కువ అయితే హండ్రెడ్ రూపీస్ అని తీసుకుంటారు ఒక మొక్క.
మామూలు ఒక మొక్కకి.
ఒక మొక్క అయితే ఒకటి రెండు మొక్కలు అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు.
అవును.
ఎక్కువ మొక్కలు అయితే డిస్కౌంట్ ఇచ్చి తగ్గించి ఇస్తారు ఇస్తారు.
అవును, కొద్దిగా తగ్గించేసి ఎక్కువ మొక్కలు అయితే ఇస్తారన్నమాట. మనకు ఒక స్తంభానికి ఎన్ని ఇస్తున్నారన్నారు?
ఒక స్తంభానికి ఒక స్తంభం నాలుగు పల నాలుగు పలకలు ఉంటాయి కాబట్టి నాలుగు మొక్కలు వేయాలి, నాలుగు పక్కల నాలుగు మొక్కలు వేయాలి.
నాలుగు మొక్కలా?
వేసి మనకు ఇది త్రీ ఇయర్స్లో మనకు వస్తుంది.
ఓకే.
మనకి ఇక్కడ హీ హీట్ చిన్న కాపడం మూడు సంవత్సరాలు పడుతుంది, మూడు మూడున్నర సంవత్సరాలు పడుతుంది మనకి.
స్టార్టింగ్ మనకు చిన్న మొక్కలు వేసామంటే మనకు కాపు రావడానికి ఇంకా మూడు సంవత్సరాలు పడుతుంది.
ఎందుకంటే ఇక్కడ కూలింగ్ తక్కువ కాబట్టి మూడున్నర పడుతుంది. కిందకైతే వన్ అండ్ హాఫ్లో వచ్చేస్తుంది.
మూడున్నర పడుతుంది. ఆహా, మనకు వేడి ఉన్న ప్రాంతంలో అయితే ఇవి బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట ఫాస్ట్గా.
స్పీడ్గా ఒక సంవత్సరం లోపు వస్తుంది, సంవత్సరంన్నర లోపు వచ్చేస్తుంది.
అవును. మనకి ఇంకా ఇది ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది మనకు?
ఇది మనకు ఈ మొక్క ఈ ఈ మొక్క ఒక లైఫ్ టైం ముప్పై సంవత్సరం ముప్పై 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 సంవత్సరం ముప్పై సంవత్సరం ఒకసారి వేస్తే మళ్ళీ ఇంక తిరిగి చూడవసరం లేదు.
లైఫ్ టైమా లేకపోతే మనకు ముప్పై సంవత్సరాలు? అవును. మనకు పెట్టుబడి అవన్నీ.
పెట్టుబడి చాలా ఎక్కువ ఉంటుంది, ఇది నేను కొంచెం భరించుకోవాలి పెట్టుబడి.
అవును అవునవును.
అట్లా
సో అది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనల్ని అయితే సాగు అయితే చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు కొన్ని తీసుకొని మనమైతే వెళ్దాం, సరేనా? ఒక్కొక్క చెట్టుకు ఎన్ని కాయలు ఉంటాయన్నా?
మ్యాక్సిమం చెట్టు బలాన్ని బట్టి యాభై రావచ్చు, అరవై రావచ్చు మొక్క
ఆహా. అన్న మీరు ఈ రోజుకి ఎన్ని తీసుకుంటారన్నా? అంటే మొత్తం తీసుకుంటారా లేకపోతే మామూలు ఏమైనా ఆర్డర్ వచ్చిన తర్వాత తీసుకుంటారు?
రోజుకా. లేదు, ఆర్డర్ వచ్చిన తర్వాత తీసుకుంటాం, ఆర్డర్ వచ్చిన తీసుకుంటాం.
ఆర్డర్ వచ్చిన తర్వాత తీసుకుంటారు.
ఆహా. మనకు ఎంతెంత వస్తాయి ఆర్డర్స్ అవన్నీ?
ఆర్డర్స్ ఒకసారి వెయ్యి కేజీలు, ఒక టన్ను ఒక టన్ను వస్తే కట్ చేసి పంపిస్తాం.
ఆహా. ఆహా, ఒక టన్ను వస్తుంది మనకు.
టన్ను వస్తుంది,
అవన్నీ కట్ చేసి ఇక్కడ నుంచి వాళ్ళకి పంపించేస్తారు.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
మనకు అంటే ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలకు మొత్తం తీసుకుంటారు.
తీసుకుంటాం.
ఇక్కడైతే మేమైతే తీసుకుంటున్నాము. చిన్నారావు అన్న తర్వాత మంచి ఇదిగో అన్న అయితే మేమైతే ఈ విధంగా తీసుకుంటున్నాము. ఇక్కడైతే మంచి కింద కిందకి ఉన్నాయి, మంచి కాయలు అయితే వచ్చింది. ఎక్కడైనా ఎక్కడ పెట్టండి, ఇలా పెట్టచ్చా?
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, పెట్టచ్చు, నో ప్రాబ్లం, పెట్టచ్చు.
పర్లేదు కదా ఇలాగా. మంచి సైజ్ కాయలు మనకి. దీనికంటే ఇంకా పెద్ద వస్తాయన్నా కాయలు?
దీనికన్నా పెద్ద వస్తాయి, పెద్ద వస్తాయి.
పెద్ద వస్తాయా అవి? మనకు స్టార్టింగ్ ఫస్ట్ తీసుకుంటాం కదా అప్పుడైనా, లేకపోతే మొక్క వేసిన తర్వాత?
లేదు లేదు, ఎప్పుడైనా వస్తుంది.
ఆహా.
అయితే ఇది కొంచెం కాపు ఎక్కువ రావడం వల్ల పెద్ద వచ్చింది, చిన్న వచ్చి సైజ్ తగ్గింది,
ఆహా. ఆహా. కాపు ఎక్కువ వస్తే మనకు సైజ్ అనేది తగ్గుతుంది.
సైజ్ తగ్గుతుంది. కాపు కొంచెం తక్కువ వస్తే పెద్ద అవుతుంది.
ఆహా, అదనమాట.
అట్లా
ఒక చెట్టుకి ఎక్కువ కాయలు వచ్చాయంటే సైజ్ అయితే తగ్గుతుంది అనమాట అని అయితే అంటున్నారు. ఇవి తీసుకుంటున్నప్పుడు అయితే జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ చిన్నగా ఇక్కడైతే ముళ్ళు అయితే ఉన్నాయి.
ముళ్ళొచ్చే గుచ్చిస్తున్నాను.
ఈ ముళ్ళు గుచ్చిన తర్వాత మనకు చిన్నగా మంట అయితే పెడుతుంది. చూస్తున్నారు కదా, ఈ ముళ్ళు అనమాట ఉన్నాయి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నాకైతే ఇది ఇక్కడైతే గుచ్చింది, మంచి మంట పెడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకటి తీసుకొని మనం కూడా తిందాం. ఇందాక అన్య వాళ్ళు అయితే తీసి ఇచ్చారు. ఇది బాగుంది. ట్రైనింగ్ అయితే వస్తుంది మనకు. ఇంకో కత్తి ఉండాలి కదా. ఓకే, దీంతోనే చూసేద్దాం.
అదే కత్తి
ఇంకా వేరేది మనకి లేదు కదా, తీసేయనా?
చూపించండి.
కట్ చేసేద్దాం. నాకైతే తెలియదు కట్ చేయడము. దీంతో అయితే ఈ విధంగా అయితే కట్ చేసాం. ఓకే, చాలా బాగా వచ్చింది. ఇదిగానే కట్ చేసుకుని తిను. చూస్తున్నారు కదా, కట్ చేస్తే ఈ విధంగా వచ్చింది. నేనైతే తింటున్నాను, చాలా బాగుంది. మీకు తెలిసిందే, చెప్పాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా చెట్టు నుండి తీసుకొని తింటే ఆ ఫీలే వేరనేసి అదనమాట. చాలా బాగుంది, ఏం చెప్పాలో తెలియట్లేదు నాకైతే. ఫ్రెండ్స్ మేమైతే రెండు కేజీల దగ్గర తీసుకున్నాం. ఇదిగో చేతులు అయితే పట్టుకుని ఉన్నాం కదా. ఇదిగో తీసుకొచ్చిన పళ్ళు అయితే చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇవి మాకైతే కాటు వేసి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదనమాట. సరే పదండి, ఇప్పుడైతే మనం మంచి ప్లేస్కి వెళ్ళేసి ఈ తోటలోనే ఎక్కడైనా కూర్చొని తిందాం పదండి. ఫ్రెండ్స్ ఈ తోటలోనే ప్లేస్కి అయితే వస్తాము. ఇదిగో మేము తీసుకున్న రెండు కేజీలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు తినేద్దాము. ఏదైనా కట్ చేస్తున్నా చిన్నరావు అయితే ఇక్కడైతే కట్ చేస్తున్నారు. ఇదిగో ఈ విధంగా అయితే చిన్నరావు అయితే కట్ చేశారు, నాలుగు బద్దలు అనమాట.
చూసారు కదా, వీటిని అయితే తిందాం. మేమైతే సంవత్సరానికి ఒకటి రెండు సార్లు ఇక్కడే, అంటే ఇంతకు ముందైతే మాకు తెలియదు, గత సంవత్సరం నుండి అనమాట మేమైతే తినడం స్టార్ట్ చేసింది. చాలా తక్కువ తినడం అనేది. ఇవి రుచికి మాత్రం తీయగానే ఉంటాయి. ఈ Dragon fruit వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుంటే కామెంట్ చేయండి. మాకైతే అంతగా తెలియదు, తినడం మాత్రమే తెలుసు. ఆ తర్వాత దీని యొక్క ఉపయోగాలు అంటే మాకు అంతగా తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తుంటే వీడియో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? మీ ప్రాంతంలో కూడా దొరుకుతుంటాయి, బయట మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో, బజార్లలో దొరుకుతుంటాయి. అలాంటి దగ్గర మీరు కూడా కొనుక్కొని తిని ఉంటారు కదా, కామెంట్ చేయండి. ఎలాగుందన్నా?
బాగుంది, సప్ప సప్పగా తీయ తీయగా ఉంది.
అదే చప్ప చప్పగా తీయ తీయగా ఉంది. ఎక్కువ వాటర్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే.
వాటర్ ఎక్కువ వల్ల సప్పలాగా అనిపిస్తుంది, బాగుంది. ఎండ కాస్తుంటే తినాలి రాజు, తినాలని అనిపిస్తుంది.
అదే చిన్నరావు అంటున్నారు కదా, ఎండ కాస్తున్నప్పుడు అయితే తినాలి, కొద్దిగా చల్లగా ఉంటుంది కదా, తిన్న తర్వాత మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఇందాక చూస్తారు కదా, ఇందాకే తినేసాను ఎక్కువ, ఇప్పుడైతే తినలేకపోతున్నాను నేనైతే. తినండి మీరే తినాలి ఇప్పుడు.
నేను తిన్నాను రాజు, నేను రెండు తిన్నాను ఇందాక.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, Dragon fruits అయితే మేము ఈరోజు తీసుకున్నాము. మేమైతే ఇంతకు ముందు ఎప్పుడు వచ్చి తోటలు అయితే మేము తీసుకోలేదు, కానీ బయట అక్కడ అమ్ముతుంటారు అనమాట. అక్కడ వచ్చి తీసుకున్నాము, తిన్నాం. కానీ లోపలికి వచ్చి తీసుకొని తినడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.